నియోజకవర్గం బలిగిన పరిహార వార ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, గౌరవనీయులు అటవీ దేవాదాయ శాఖ పర్యావరణ శాఖ మాత్యులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మేడం గారు మరియు మాజీ ఎమ్మెల్సీ పేద ప్రజల దేవుడు కొండా మురళి గారి పెళ్లి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యువ నాయకురాలు కొండా సుస్మిత పటేల్ చిట్టగారి నాయకత్వంలో నాయకత్వంలో ఈరోజు మహా అన్న- అన్నదాన ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. పేదల పెన్నిది పేదలకు పంచ పంచడం జరిగింది. ఈ కార్యక్రమం మన జక్కోజు భీమాచారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా అంబి సాంబరాజన్న, సీనియర్ నాయకు కూచన రవీందర్ గారు మరియు మా తూర్పు నియోజకవర్గం నాయకులు శేషు గారు, జంగం ప్రభాకర్ గారు, హరి గారు, సీనన్న గారు, యువ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఎల్లకాలం మా సార్ మేడం చల్లగుండి ఆ దేవుళ్ళందరూ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.